Langley Prashanti Sharanareddy, Prashanti Sharanareddy, మహేషన్న, మహేషన్న, మహేషన్న.
ఇప్పుడు పార్టీలో జాయిన్ అవుతున్న వారు ప్రశాంతి శరణరెడ్డి గారు, ఎంపీటీసీ ఫోరం ప్రెసిడెంట్ ముందుకు రావాల్సిందే కోరుతున్నాం. అలాగే ఇంటెన్క అరుణ్ కుమార్ గారు, బిఎస్పి వికారాబాద్ ప్రెసిడెంట్ గారు రావాల్సిందే కోరుతున్నాం. అలాగే రవి యాదవ్ గారు వెనకపల్లి నుంచి రావాల్సిందే కోరుతున్నాం. అనిల్ జిన్నారం గారు రావాల్సిందే కోరుతున్నాం. జర ఒక సైడ్ గ్యాప్ ఇవ్వండి అన్న. అరే నువ్వు జర లైన్ వేస్తే అందరికి అవకాశం ఉంటుంది. అలాగే ఎన్ గోపాల్ గారు, గణేష్ గారు, సంతు కోట్పల్లి, జర ఒకరు దిగినా కాండువా వేసుకున్నారు.